తాడేపల్లిగూడెం మున్సిపల్ కౌన్సిల్ హాల్లో గురువారం సాయంత్రం రీ`సర్వే పీ ఫోర్ కార్యక్రమంపై మున్సిపల్ కమిషనర్ ఎం. ఏసుబాబు అధ్యక్షతన వార్డు సచివాలయ సిబ్బందితో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ ఎం. సునీల్ కుమార్ మాట్లాడుతూ రైతులు తమ భూమి డాక్యుమెంట్లను వీఆర్వోలకు అందజేసి రీ`సర్వేకు సహకరించాలన్నారు. నెలాఖరు నాటికి రీ`సర్వేను పూర్తి చేయాలన్నారు. మున్సిపల్ కమిషనర్ ఎం. ఏసుబాబు మాట్లాడుతూ ప్రభుత్వ పాలనకు ప్రజలంతా సహకరించాలని కోరారు.
అసెస్మెంట్స్ టెన్ పర్సెంట్ రాంగ్ పెట్టారు. అంటే ఒక ఇంటికి పెట్టాల్సిన అసెస్మెంట్ వేరే ఇంటికి పెట్టడం, లేదు అంటే ఒక పర్సన్కి గుంటూరులో రెండు మూడు చోట్ల ప్రాపర్టీస్ లాస్ట్ ఫైవ్ డిజిట్ ఉంటుంది, దాన్ని బట్టి మీరు వెరిఫై చేసుకోవచ్చు. సో అవన్నీ వెరిఫై చేసుకోండి ఫస్ట్. అది వెరిఫై చేసుకో.
కడకట్ల, యాగరపల్లి రైతుల విజ్ఞప్తి. ఇప్పుడు తాడేపల్లిగూడెంలో రీసర్వే జరుగుతుంది. ముఖ్యంగా చాలా సర్వే నెంబర్ సంబంధించిన రికార్డు ఒకసారి రైతులు పరిశీలించుకోండి. అన్ని యొక్క డాక్యుమెంట్స్ మాకు ఇస్తే ఎక్కడైనా కానీ తప్పులు దొరికితే రీసర్వేలో తప్పులు రాకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. దయచేసి రైతులందరూ కూడా మీ సంబంధిత రెవెన్యూ అధికారులకి మీ పొలం సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఇవ్వండి. అదేవిధంగా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అడంగల్లో మీ పేరు కానీ, మీకు ఎవరికైనా చనిపోయి ఉంటే మ్యుటేషన్ చేసుకుంటాం కానీ, అదేవిధంగా పేర్లు తప్పులు కానీ, సర్వే నెంబర్లో విస్తీర్ణంలో వ్యత్యాసాలు ఉంటే అన్నీ కూడా తెలియజేస్తే పర్ఫెక్ట్గా ఎటువంటి తప్పులు లేకుండా రీసర్వే చేయడం జరుగుతుందని తెలియజేసుకుంటూ, రాబోయే వారం రోజుల్లో రైతులందరూ కూడా మీ యొక్క డాక్యుమెంట్లని సంబంధిత వీఆర్ఓలకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
మన కార్యాలయ సిబ్బంది అందరూ కూడా హాజరైనారు. అందరికీ కూడా నమస్కారాలు. అలాగే ముఖ్యంగా మన ప్రజలందరూ కూడా ఏంటంటే మీ దగ్గరికి ఏ సమస్య మీదన్నా మా సెక్రటరీలు వచ్చినప్పుడు వారు ఎలా ప్రవర్తిస్తున్నారు, ఎలా మాట్లాడుతున్నారు, అలాగే మీ శానిటేషన్ కూడా ఎలా ఉంది, దాని మీద గవర్నమెంట్ ఐవీఆర్ కాల్స్ ద్వారా ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు. ఆ ఫీడ్బ్యాక్ తీసుకున్నప్పుడు మన పట్టణానికి మంచి ఫీడ్బ్యాక్ ఇస్తే మంచి నిధులు వచ్చే అవకాశం ఉంది, మన పట్టణం అభివృద్ధి చెందే అవకాశం ఉంది. కనుక మీ యొక్క శానిటేషన్ పరంగా చూస్తే ప్రతిరోజు door to door sanitation public health worker ద్వారా చెత్త సేకరిస్తున్నాం. మీ దగ్గరలో ఉన్న చెత్త కుప్పలను కూడా ఇరవై నాలుగు గంటల లోపు తొలగిస్తున్నాం. అలాగే మీ దగ్గరలో ఉన్న డ్రైన్స్ కూడా తొలగిస్తున్నాం. అదే స్ట్రీట్ లైటింగ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ వెలిగేలా చూస్తున్నాం. అలాగే రోడ్లు, డ్రైన్లు కూడా అన్ని క్లీన్ చేస్తున్నాం. ఈ విషయాల మీద ఐవీఆర్ కాల్స్ వచ్చినప్పుడు మనకి పాజిటివ్ రిపోర్టు అంటే గవర్నమెంట్కి పాజిటివ్ రిపోర్ట్ ఇవ్వాలి. మనకు ఆనరబుల్ మినిస్టర్ గారు మొన్న సుపరిపాలన కార్యక్రమంలో మన నైన్టీన్త్ వార్డు వచ్చినప్పుడు వారి యొక్క ప్రజలందరూ కూడా ఆనరబుల్ మినిస్టర్ గారు దృష్టికి కొన్ని సమస్యలు తీసుకెళ్తే ఆయన డ్రైన్లు, రోడ్లు వేయడానికి రెండు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు ఈ పురపాలక సంఘానికి ఆ వార్డుకి సంబంధించి నిధులు మంజూరు చేయడం జరిగింది. అందరు అలా ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలి. ఇది ఇలా ముందు ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు వస్తాయి. ఈ కార్యక్రమాలు అంటే పాజిటివ్ రిపోర్ట్ ప్రకారం నిధులు ఇస్తున్నారు ఇప్పుడు కనుక ప్రజలందరూ కూడా సహకరించి మీరంతా కూడా ఈ పురపాలక సంఘానికి పాజిటివ్ రిపోర్టు ఐవీఆర్ కాల్స్ ద్వారా పాజిటివ్ రిపోర్ట్ పంపి మరింకా నిధులు ఈ పురపాలక సంఘాన్ని తెచ్చుకుని పురపాలక సంఘ అభివృద్ధికి సహకరిస్తారని మీ అందరికీ తెలియజేస్తూ ఇట్లు కమిషనర్ తాడేపల్లిగూడెం పురపాలక సంఘం.